Hi friends, welcome to my channel. ఈ మందు వచ్చేసి మిరపతోటకండి. ఈ మిరపతోటలో నల్లి ప్లస్ ముడతకు రెండింటికి పనిచేస్తుందండి. ఇది ఇన్సెక్టిసైడ్. దీని పేరు వచ్చేసి కెనిస్టార్ అండి. కోరమండల్ ఇంటర్నేషనల్ లిమిటెడ్ అండి కంపెనీ మందు అండి. ఇది ఫైవ్ హండ్రెడ్ గ్రామ్స్ టూ ఏకర్స్కు స్ప్రే చేయాలి, టూ హండ్రెడ్ లీటర్స్కు స్ప్రే చేయాలి. ఈ మందుతో పాటు గ్రోత్ ప్రమోటర్ అయినా వాడవచ్చండి, ఫ్లవరింగ్ ఫ్లవర్స్ ఫ్లవరింగ్ అయినా వాడవచ్చండి. మేమైతే సజెషన్ చేయడం అయితే విల్లోవుడ్ కంపెనీ వారిదండి బ్రాండ్. ఇది వచ్చేసి హండ్రెడ్ ఎంఎల్ ఎకరానికి, టూ ఏకర్స్కి అయితే టూ హండ్రెడ్ ఎంఎల్ ఉంటుందండి. ఈ రెండు మందులు స్ప్రే చేసినట్టయితే నల్లి, ముడత ప్లస్ ఫ్లవరింగ్, గ్రోత్ అన్నిటికీ ఉపయోగపడుతున్నాయండి ఈ రెండు మందులు వచ్చేసి. మీకు ఏమన్నా కావాల్సిన వారైతే మా యొక్క number eight triple five zero double seven five six సెవెన్ని సంప్రదించగలరని. Thank you. మరిన్ని వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ పెట్టండి, షేర్ చేయండి. Thank you all.